నిమ్మకాయలు చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు ఈ నిమ్మకాయలతో ఫ్లోర్ క్లీనర్ చేసుకుందామా, ఎలాగో చూసేయండి. ఒక గిన్నెతో హాఫ్ వాటర్ తీసుకోండి, సరిపోతుంది. తర్వాత నేను చూపించేది జవాజీ పౌడరు, కొద్దిగా చిటికెడంత వేసుకుంటే సరిపోద్ది. పచ్చకర్పూరం కూడా వేసుకోండి. ఈ రెండు లేకపోతే కంఫర్ట్ వేసుకోవచ్చు. తర్వాత అయితే బేకింగ్ సోడా ఒక స్పూను, అలానే లిక్విడ్ అండి, వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదా, సర్ఫ్ లిక్విడ్. తర్వాత నిమ్మరసం, నిమ్మరసం తర్వాత వెనిగర్ హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఇవి వేసుకొని బాగా అయితే మిక్స్ చేసేయండి. చేసిస్తే బాగా కలిసిపోతుంది, లిక్విడ్ లాగా అయిపోతుంది. తర్వాత వేస్ట్ బాటిల్ ఏదైనా తీసుకొని ఆ బాటిల్లో అయితే వేసేసుకోండి. చక్కగా అయితే రెడీ అయిపోతుంది లిక్విడ్. మనం స్టోర్ కూడా చేసేసుకోవచ్చు దీన్ని. అలానే ఇది ఒక్క ఫ్లోర్ క్లీనర్కే కాదండి, మనం ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, స్టవ్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. మరి నా ఐడియా నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కూడా చేయండి. Bye bye.